rasgullaని చాలా సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే ఈ rasagulla అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అసలు ఈ rasgullaని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods. ఈ rasgullaని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకుంటున్నాను. మీరు పచ్చి పాలైనా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే కాగబెట్టిన పాలైనా పర్లేదు. ఇక్కడ నేను కాగబెట్టిన పాలనే తీసుకుంటున్నాను. వీటిని ఒక పొంగు రానిస్తే సరిపోతుంది. మనం తీసుకున్న పాలు ఎంత చిక్కగా ఉంటే మనకి పన్నీర్ అనేది అంత చక్కగా ఫామ్ అవుతుంది. ఇలా మనకి పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇందులోకి నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఫుల్ నిమ్మకాయ రసాన్ని తీసి వేస్తున్నాను. ఇదంతా వేసుకొని దీన్ని పాలు విరిగిపోయే వరకు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఇలా నిమ్మరసాన్ని వేసుకోగానే పాలు అనేవి విరగడం స్టార్ట్ అవుతాయి. ఇలా దీన్ని కలుపుకుంటూ ఇవి పూర్తిగా విరిగిపోయి మనకి ఈ పాలలో నుంచి వాటర్ రిలీజ్ అయ్యే వరకు కలుపుకుంటూ మరిగించుకోవాలి. కొంచెం సేపటి తర్వాత మనకి ఈ పన్నీరు వాటరు విడివిడిగా సపరేట్ అయిపోతాయి. అలా సపరేట్ అయ్యే వరకు దీన్ని కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇలా మనకి పన్నీర్ అనేది ఫామ్ అయిన తర్వాత ఈ పన్నీర్ని వాటర్లో నుంచి సపరేట్ చేసుకుందాం. దానికోసం ఒక స్ట్రైనర్ని తీసుకొని అందులో ఒక కాటన్ క్లాత్ని వేసుకొని మనం విరగ్గొట్టుకున్న పాలు మొత్తాన్ని ఈ క్లాత్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలనే యూజ్ చేశాను కాబట్టి పన్నీర్ అనేది కొంచెమే వచ్చిందండి. అదే మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే కనుక పాలని ఒక litre one and half litre వరకు తీసుకుంటే మనకి పన్నీర్ అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొన్ని నార్మల్ వాటర్ని కూడా వేసుకొని ఈ క్లాత్ని గట్టిగా చుట్టేసి వాటర్ మొత్తాన్ని తీసేయాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వాటర్ మొత్తాన్ని గట్టిగా పిండేసుకున్న తర్వాత ఈ క్లాత్ మీద బరువును పెట్టి దీన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు అలా వదిలేయాలి. ఇలా పెట్టి మనం క్లాత్ మీద బరువును పెట్టుకోవడం వల్ల వాటర్ ఏమన్నా ఉంటే అవి కిందకి వెళ్ళిపోతాయి కాబట్టి ఇలా పెట్టి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా ఉంచుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఈ క్లాత్ నుంచి పన్నీర్ని సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను rasagulla కోసం పన్నీర్ని ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా ప్రిపేర్ చేయడం కష్టం అనుకున్న వాళ్ళు బయట నుంచి పన్నీర్ని తీసుకొచ్చుకొని కూడా rasgullaని ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ అయితే మనకి rasagulla పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, నేను తీసుకున్న పాల క్వాంటిటీకి నాకు ఇంత పన్నీర్ అయితే వచ్చింది.
ఇప్పుడు మనం ఈ పన్నీర్ని ఎంత స్మూత్గా మిక్స్ చేసుకుంటే మనకి rasagulla అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు మన చేతిని యూజ్ చేసి ఈ పన్నీర్ని స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. దీన్ని కనీసం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయినా ఇలా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. అలా అని మరీ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోకూడదండి, పై పైన స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మనకి ఒక ముద్దలా ఫామ్ అవ్వాలి దగ్గరికి. అలా దగ్గరకు వచ్చే వరకు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతవరకు rasgullaని ఎవరైనా ట్రై చేయకపోయి ఉండుంటే, ఒకవేళ ట్రై చేసినా పర్ఫెక్ట్గా రాలేదు అనుకున్న వాళ్ళు ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, పన్నీర్ ఇలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం కొంచెం కొంచెం తీసుకుంటూ మనకి నచ్చిన సైజులో రౌండ్ బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కడా క్రాక్స్ లేకుండా దీన్ని స్మూత్గా రౌండ్గా మిక్స్ చేసుకొని రౌండ్ బాల్స్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న ఈ పన్నీర్ క్వాంటిటీకి నాకైతే ఒక ఎనిమిది రసగుల్లాలు అయితే అయ్యాయి. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఇవి షుగర్ వాటర్లో వేసిన తర్వాత మనకి ఇవి డబల్ క్వాంటిటీలో ఉబ్బుతాయి కాబట్టి ఈ సైజు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పంచదారని వేసుకుంటున్నామో అదే కప్పుతో ఒక త్రీ కప్స్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం తీపిని తక్కువే యూజ్ చేస్తున్నానండి. తీపిని కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక అరకప్పు వరకు పంచదారని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక యాలుక్కాయని కూడా దంచి వేసుకోవాలి. మనకి ఇది పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి, మనకి షుగర్ వాటర్లో కరిగితే సరిపోతుంది. దీన్ని ఒక రోలింగ్ బాయిల్ వచ్చే వరకు మరిగించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పన్నీర్ బాల్స్ అన్నిటినీ అందులోకి నిదానంగా వేసుకోవాలి. చాలామంది rasgullaని ప్రిపేర్ చేసేటప్పుడు పన్నీర్లో మైదాని యూస్ చేస్తూ ఉంటారు, లేదంటే కార్న్ఫ్లోర్ని వేస్తూ ఉంటారు కదా. అలా వేయడం వల్ల మనం ఈ బాల్స్ని షుగర్ వాటర్లో వేసిన తర్వాత అవి వాటర్లో మొత్తం స్ప్రెడ్ అయిపోయి మనకి rasagulla అనేది పర్ఫెక్ట్గా రాదు. అలా అవేమీ యూస్ చేయకుండా అచ్చం పన్నీర్తోనే మనం ఈ rasgullaని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మనం వాటర్లో ఈ పన్నీర్ బాల్స్ మొత్తం వేసుకున్న తర్వాత వీటిని కనీసం ఒక టెన్ మినిట్స్ వరకైనా వాటర్లో మరిగించుకోవాలి. అవసరమైతే మూతను పెట్టేసి మనకి ఈ పన్నీర్ బాల్స్ అనేవి డబల్ క్వాంటిటీలో ఉబ్బే వరకు వీటిని మరిగించుకోవాలి. చూసారు కదా, కొంచెం సేపటి తర్వాత మనకి ఉబ్బడం స్టార్ట్ అయ్యాయి. ఈ rasagulla అనేది మనకి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటివరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇక్కడ నేను ఒక రసగుల్లాని తీసి చూపిస్తున్నాను చూడండి, చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంది. ఇవి ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు మరిగిన తర్వాత ఒక్కొక్క రౌండ్ బాల్ని తీసుకొని కూల్ వాటర్లోకి వేసుకోవాలి. మనం రసగుల్లాని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ స్టెప్ అనేది కంపల్సరీ అండి. ఒక బౌల్ని తీసుకొని అందులోకి కూల్ వాటర్ని వేసుకొని కొన్ని ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పాకంలో నుంచి ఈ పన్నీర్ బాల్స్ని తీసి ఇందులోకి వేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకొని ఈ మనకి rasagulla అనేది పూర్తిగా చల్లారాలి. ఇవి ఇలా వాటర్లో కూలింగ్కి నార్మల్ టెంపరేచర్ వచ్చే వరకు వీటిని ఉంచుకోవాలి. చూసారు కదా, ఒక దాన్ని తీసి చూపిస్తున్నాను, ఎంత స్మూత్గా ఎంత సాఫ్ట్గా ఉందో. మనకి rasagulla అనేది ఎక్కడా వేడి లేకుండా లోపల వరకు కూలింగ్ అనేది వెళ్ళి ఇవి పూర్తిగా చల్లబడాలి. ఇవి ఇలా చల్లగా అయిన తర్వాత ఒక్కొక్క పన్నీర్ బాల్ని తీసుకొని వాటర్ మొత్తాన్ని తీసేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా అన్నిటినీ బౌల్లోకి వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ షుగర్ వాటర్ మొత్తాన్ని ఈ బౌల్లోకి వేసుకోవాలి. నిజంగా అండి, ఇంతవరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ రసగుల్లాని ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకొని చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేసి నా ఛానల్ని ఫాలో అవ్వండి.